ఓష్ని వీని తలపండు వాలుగా, వీని కాళ్ళకు అగ్గి పెట్ట, వీని కాళ్ళల్ల కాల్షియం తగ్గిపోను, వీని సోయిదాపిన ముఖంలో కంటే.
ఎహెచ్చి ఆపు, అందుకే నిన్ను రావద్దు అన్న వార్తలు చెప్పనికి. గదేం తిట్టుడు, ఎవరిని తిడుతున్నావు?
ఓ తలకి మాసినోడు ఉన్నాడు తీ, వాణ్ణి తిడుతున్నా. ఏంది నీ లొల్లి? ప్రశాంతంగా తిట్టుకునే స్వేచ్ఛ కూడా లేదా నా ఈ భారతదేశంలో?
ఓర్ని గంత పర్ఫార్మెన్స్ ఎందుకు కానీ ఎవరిని తిడుతున్నావో చెప్పు.
అరే వీడు అన్నం తింటుండా ఇంకేమైనా తింటుండా? ఎవరన్నా వండిన కుండల కాలు పెట్టి తినకుండా చేస్తారా చెప్పు?
ఏంది వండిన కుండల కాలు పెట్టి తినకుండా చేసిండా? ఎవలు ఎవరా ముచ్చట?
అగో చూడు, నిమ్మదాయి నిద్ర పోతుండు బద్మాష్ గాడు.
ఈ ముచ్చట ఏంటంటే మెదక్ జిల్లా సంగారెడ్డి మండలం ఇస్మాయిల్ ఖాన్పేట గ్రామంలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో మద్యం మత్తుల అన్నం పాత్రల కాలేసి వండుకున్నాడు యోగి అన్న. అయితే గీనెవరు అనుకుంటున్నారు కదా, ఇక ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో వాచ్మెన్ అట గీ అన్న. ఇగో ఈయన తీరు చూసిర్రు కదా ఎట్లా వన్నాడో, గా భగవాన్లే కాలేసి వంటారే అన్న. ఇక తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసుకుంటా జిల్లా కలెక్టర్ సారు ఇక ఈ అన్నను విధుల నుంచి తొలగించిండు అన్నట్టు.